ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ధనుర్రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఏ విధంగా ఉండబోతోంది? ముందుగా మీ జన్మ నక్షత్రం మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఉత్తరాషాఢ ఒకటో పాదం అయినట్లయితే మీ జన్మరాశి ధనుర్రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం ముఖ్యమైన వ్యవహారాలు కుటుంబ సభ్యులు సహకారంతో సకాలంలో అన్ని పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. ఆత్మీయుల నుంచి ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు గతంలో కంటే చాలా మెరుగుపడతాయి. దూరపు బంధువులను కలుసుకుని కష్టసుఖాలను విచారిస్తారు. విలువైన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేయడానికి అవకాశాలున్నాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాల్లో ఆశించిన లాభాలను పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంది. కొన్ని రంగాల వారికి ఊహించిన అవకాశాలు లభిస్తాయి. వారం ప్రారంభంలో కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు బాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ధనుర్రాశి వారు లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతమేరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.